నమస్తే. ఈ వీడియో కూడా కడియం శ్రీహరికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి ఆయన అవసరం కోసం కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుండు. ఈ station ghanpur ప్రజలు ఏమనుకురంటే, అయ్యా ప్రతిపక్ష పార్టీ నుంచి గెలిపించినాము, ఏం చేయడేమో, అధికార పార్టీ పోతానేమో చేసాడేమో అని చెప్పి ఆనాడు అందరు సపోర్ట్ చేసినా చేయకపోయినా ఆయన పోయి బీఆర్ఎస్ పార్టీ వీడి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుండు. అదొక భాగం. మీడియా కూడా అనుకుంది నిజంగా ఆనాడు కూడా కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉంటే డెవలప్మెంట్కు అధికార పార్టీ సహకరించని చెప్పి ఆనాడు కూడా చాలా మంది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకున్నారు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో కూడా ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిరో వాళ్ళు కూడా అధికార పార్టీలో ఉంటే ఆస్తులు సంపాదించుకోవచ్చు అక్రమంగా అని చెప్పి చాలా మంది పార్టీ మారారు. అందులో భాగంగానే ఈ station ghanpur నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన కడియం srihari కూడా అక్రమ ఆస్తులు కాపాడుకోనికి అక్రమంగా సంపాదించుకోనికి పార్టీ మారిండు. ఎందుకు ఈ మాట అంటా ఉన్నంటే, నేను station ghanpur మొత్తం తిరుగుడు తిరుగుడు వస్తా ఉంటే ఏం మారలే. అట్లీస్ట్ రేవంత్ రెడ్డి ఏం చేయాలంటే ఈ పార్టీ మారిన దొంగల నియోజకవర్గంలో అన్న కొంత నిధులు ఎక్కించి కొంత డెవలప్మెంట్ కన్నా సహకరించాలి. ఏమీ లేదు, ఎందుకంటే పైసలు లేవు కాబట్టి ఏమీ చేయలేని పరిస్థితి. ఇక కరెక్ట్ ఒక రెండు రోజుల క్రితం ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇదే స్టేషన్ ఘన్పూర్లో గుగ్గిళ్ళ ఎల్లమ్మ అనే ఆమె, ఎల్లమ్మనే కానీ ఎల్లమ్మ అనే ఓ మహిళ kadiyam srihari కాళ్ళపైన పడ్డది. ఎందుకు కాళ్ళపైన పడ్డది అయ్యా అంటే, ఈ రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక ఏం చెప్పిండు, కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ కట్టించిండు, ఆయన ఇస్తలేడు, మేము ఇందిరమ్మ రాజ్యం తెచ్చినాం, కాంగ్రెస్ పార్టీకి మీరు అధికారం ఇచ్చిర్రు కదా, జాగున్నోళ్ళకు ఐదు లక్షల రూపాయలు ఇస్తాం, ఐదు లక్షల రూపాయలు పెట్టి మీరు ఇల్లు కట్టుకోవచ్చు, ప్రశాంతంగా ఉండొచ్చు, కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్ మేము ఇయ్యం కానీ అవట్నే పాడైపోని ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్తే చాలా మంది పేదోళ్ళు, జాగున్నోళ్ళు, ఇల్లు సరిగా లేని వాళ్ళు అప్లై చేసుకుంటే నియోజకవర్గాల వారీగా కొంతమందికి ఇచ్చిర్రు, కొంతమందికి పేదోళ్ళకి ఇచ్చిర్రు, మిగతా వాళ్ళంతా ఎమ్మెల్యేలు కూడా అయితే ఊడియం చేస్తారో బానిసల్లాగా బతారో కొంతమందికి వాళ్ళకి ఇచ్చిర్రు. అట్లా కూడా పూర్తిస్థాయిలో ఏమన్నా వాళ్ళకి పట్టాలు ఇచ్చి లేకపోతే పైసలు ఇచ్చి ఏమన్నా కట్టుకోమన్నారంటే అట్లా కూడా అవకాశం లేదు. ఎవరైతే ఈ గుగ్గిళ్ళ ఎల్లమ్మ ఎవరైతే ఉన్నారో kadiyam srihari కాళ్ళ పైన పడ్డదో, మేమేమంటున్నామంటే ఎందుకు ఈమె కాళ్ళ మీద పడ్డదంటే ఆ ఇందిరమ్మ ఇండ్లలో లిస్ట్లో ఇలా కొడుకు జాన్పాల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కొడుకు పేరు వాళ్ళు వచ్చింది. రాత్రికి రాత్రే ఈయన పేరు కొట్టేసి మళ్ళీ ఇదే ఊరికి సంబంధించిన ఇంకొక పేరు ఎక్కించినారంట. తప్పు చేసి అధికార పార్టీ అనే చేసిండు, తప్పు చేసి అధికారులు చేసిర్రు. కాళ్ళ మీద పడాల్సింది మనం కాదు. ఒక చెప్పు తీసుకొని పోయి ఎవరైతే పేరు మార్చినో వాడిని చెప్పు తీసుకొని కొడితే ఇటువంటి సమస్యలు ఇంకో నియోజకవర్గంలో రిపీట్ కాకుండా అవుతుంది. ఇప్పుడు ఏమవుతుంది, మీరు పోయి కాలు మొక్కిరు, మిమ్మల్ని చూసి ఇంకో నియోజకవర్గంలో ఇంకో ఎమ్మెల్యే వారు తప్పు చేస్తే ఇంకో మహిళ పోయి వాని కాళ్ళ పైన పడుతుంది. ఏం చేయాలంటే చెప్పు తీసుకొని కొట్టిరనుకో ఇంకో నియోజకవర్గంలో ఇటువంటిది రిపీట్ కాకుండా ఉంటది, కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసే అవకాశం ఉంటది. నేను ఇప్పుడు ఈ station ghanpur నియోజకవర్గం కొత్తపల్లి గ్రామంలో ఉన్న ఈ కొత్తపల్లి గ్రామంలో ఈ గుగ్గిళ్ళ ఎల్లమ్మ జాన్పాల్ ఎవరైతే వాళ్ళ పేరు మీద ఇందిరమ్మ ఆ ఇల్లు ఆ ఇల్లు లక్షల రూపాయలు శాంక్షన్ అయిందో వాళ్ళ ఇంటికాడికి వచ్చిన అసలు వాళ్ళ ఇల్లు ఎట్లా ఉంది, నిజంగా వీళ్ళకి ఏమైనా బిల్డింగ్ ఉంటే పేరు కొట్టేసారంటే బిల్డింగ్ లో ఏం లేదు. ఒకసారి మీరు చూడొచ్చు, చలో ఒకసారి చూడుర్రి ఏమున్నది ఇంట్లో, ఏం లేదు, సింగిల్ సింగిల్ ఇల్లు ఉన్నది. ఇలా కొడుకు పేరు మీద వచ్చింది, జాన్పాల్ పేరు మీద ఇల్లు వచ్చినది. వాళ్ళమ్మ కాళ్ళ మీద పడ్డదేమో వాళ్ళమ్మ గుగ్గిళ్ళ ఎల్లమ్మ, వాళ్ళ నాన్న చనిపోయినాడు. ఎంత దారుణం చూడండి, ఎట్లున్నా చూడండి. పదేళ్ల కాలం పాటు కేసీఆర్ వీళ్ళకి ఇవ్వకపాయే, కేసీఆర్ ఇచ్చిన చెప్పి పోయి పోయి మళ్ళీ వీళ్ళు ఏం చేశారు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం వీళ్ళు పనిచేసిన వాళ్ళు. ఇప్పుడు ఏం చేశారంటే kadiyam srihari ఎవరైతే kadiyam srihari కాళ్ళు ఒత్తేటోళ్ళు, కడియం శ్రీహరికి ఊడిగం చేసేటోళ్ళు ఎవరైతే ఉంటారో ఇమ్మీడియట్లీ వీళ్ళ పేరు కొట్టేసి, మరి ఎవరు చెప్పిండో తెలియదు, కొట్టేసి ఇంకోని పేరు ఎంట్రీ చేసినారంట. kadiyam srihari ఒక్కరోజు వీళ్ళ పేరు కొట్టేస్తే కొట్టేసిన వాళ్ళే కానీ, నీకు కూతురు ఉంది కదా ఎంపీ kadiyam kavya, నీకు అల్లుడు ఉంది కదా, వచ్చే రోజు ఇళ్ళనే ఉండమని చెప్పు, లేకపోతే నువ్వు నీ భార్య వచ్చి ఒక రోజు ఇల్లు ఉండరు తెలుసు ఆ బాధ ఏందో. అరే పేరు రాకపోతే రాకపోని, వచ్చిన తర్వాత ఎట్లా కొట్టేస్తావు, బాధ ఉంటుంది, ఇబ్బంది అయితే. పొరపాటున వీళ్ళు ఇంకేమైనా చేసుకున్నారు అనుకో, బతికే ఉన్నారు, కొంత ధైర్యం ఉంది కాబట్టి ధైర్యంతో వచ్చి పోలీసు వాళ్ళు అడ్డుపడుతున్న పోయి నీ కాళ్ళ పైన పడ్డది. ఏమన్నా భావోద్వేగానికి గురైతే నా పేరు వచ్చింది కొట్టేసి అని చెప్పి వాళ్ళకు హార్ట్ అటాక్ అయినా లేకపోతే ఇంకేమైనా ప్రయత్నం చేస్తే తీసుకొస్తారా, తిరిగి తీసుకొస్తారా మళ్ళా? పొరపాటున కూడా ప్రయత్నం చేయొద్దు, కొట్లాడాలి. ఎందుకంటే మార్పులో అందరూ భాగస్వాములు అయితే వీళ్ళు గెలిచిరు కాబట్టి మనం కొట్లాడాలి. ఎందుకు ఇంటికాడ మాట్లాడుతున్నాం అంటే ఈ ఇల్లు అవతారం ఏంటో తెలియాలి కదా. గట్టిగా ఇట్లా నెట్టేస్తే ఇది కూలుతుంది, గట్టిగా నెట్టేస్తే కూలుతుంది. అరే పదిహేను నెలల కాలం అయింది, ఎట్లీస్ట్ కట్టిన అన్ని ఇవ్వండి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి కట్టినారు కదా, కట్టే డబుల్ బెడ్రూమ్ అన్ని ఇవ్వండి. లేకపోతే సరే నీ దోస్తా నీ కూడిగం చేసేటోడా నీ కాళ్ళు ఒత్తటోనికో ఇలా పేరు కొట్టేసి ఇంకోనికి ఇచ్చినావు కదా, మరి ఈయనకన్నా కట్టిన డబుల్ బెడ్రూమ్ కట్టరని లేకపోతే లేకపోతే నువ్వు వచ్చి ఉండు నీ రాజభవనంలా, లేకపోతే నీ కూతురున్న ఇండ్లన్నా పోయి వీళ్ళన్నా బతారు కదా. అరే నీ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేసిన వాళ్ళు వీళ్ళు, నువ్వన్న బీఆర్ఎస్ పార్టీ పక్క పార్టీలో గెలిచి వచ్చి నీ రాజకీయ లబ్ధి కోసం ఇక్కడ బతా ఉన్నావు, కానీ కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కుటుంబం ఇది. అరే కొద్దిగా ఉండాలి. ఏండ్ల కాలం నుంచి station ghanpur ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాను మొత్తం నువ్వే వెళ్తున్నావు కదా, మంత్రిగా ఉన్నావు కదా, రేపే మాప మాటికి పదేళ్ళు బతావు అనుకుంటారు. ఈ బతికే ఈ చివరి ఈ సమయంలో అన్న కాస్త మంచి పేరు తెచ్చుకో. అరే కనీసం కాళ్ళు మొక్త కూడా కనికరం వస్తలేదా? అరే కనీసం ఈ పోలీసులకు ఎందుకు అంత ఇంట్రెస్ట్ అర్థం కాదు. ఇప్పుడు పోలీసు వాళ్ళు అంత ఇంట్రెస్ట్ చూపించి ఆమె లాక్కెళ్ళి ఈడ్చుకెళ్ళే ప్రయత్నం చేస్తా ఉన్నారు కదా. ఏదైనా పోలీస్ అధికారి ఇంట్లో ఇట్లనే ఇండ్లు మంజూరయ్యి పేరు వచ్చి మళ్ళీ కొట్టేసి ఇంకొన్ని ఊడిగం చేసుకోనికి ఇస్తే మీ పోలీసు వాళ్ళు ఊరుకుంటారా? అంటే ఏంటంటే బాధ, అరే మా ఇంటికి వచ్చిందా, ఆయన ఇంటికి వచ్చింది కదా, నా ఇంటికి రాలేదు కదా అన్న ఆలోచనే సింపుల్ గా. సో ఇప్పటికైనా చెప్తా ఉన్నా, తక్షణమే ఖచ్చితంగా వీళ్ళకి ఇల్లు మంజూరు చేయాల్సిందే. లేకపోతే నీకు ఊడిగం చేసుకోనికి ఇచ్చినావు కదా, ఎక్కడైనా కట్టించిన దగ్గర డబుల్ బెడ్రూమ్ అని, లేకపోతే లేకపోతే నువ్వు వచ్చి ఈడన్నా వండుకోలేకపోతే. ఒకసారి వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు, మీరు ఏమైతారమ్మా వీళ్ళకి? మీరేమైతారు వీళ్ళకు?
మేము
ఆ.
పేరాలు మా బావ కొడుకు.
ఇప్పుడు ఏ- ఏ- ఏమనుకుంటారు, ఎందుకు కొట్టేసి ఇలా పేరు ఎందుకు కొట్టేసిరు?
వాళ్ళ పేరా సారు?
ఉమ్.
అది ఎందుకంటే ఎందుకు కొట్టేసిండ్రు అంటే వీళ్ళకు ఈ తర్వాత ఇస్తామని అన్నారు.
ఉమ్.
మరి ఎట్లా అన్నారు వాళ్ళు మనసులో పెట్టుకొని ఇద్దరు తీసేసిండ్రు సార్. ఇద్దరు ఇద్దరు పేరు చెప్పాలన్నా చెప్తా నేను.
ఆ. ఇప్పుడు ఈ ఊర్లో ఇద్దరికి తీసేసిరా?
ఆ, ఐదుగురు అట, ఐదుగురు.
ఆ. ఐదు మంది తీసేసిరు.
ఆ, ఐదు మంది తీసేసిండ్రు సార్.
ఆ.
ఐదు మంది తీసేసిండ్రు వాళ్ళు
ఇప్పుడు నేను కూడా
ఈయన మాట్లాడు.
ఏడతాండ్రు.
ఆ.
ప్రజెంట్ వార్డ్ నెంబర్ సార్.
ఆ. ఎవరు ఎవరు వార్డ్ నెంబర్?
అయితే నేను వార్డ్ నెంబర్ మొన్నటిదాకా వార్డ్ నెంబర్ కాంగ్రెస్ ఉంది.
మీరు వార్డ్ నెంబరే? ఏ ఏ పార్టీలో? ఆ.
అయితే ఏమైందంటే నేను కూడా ఇలాంటి విషయాలలో అందు ముందు ఎగుతున్నా.
ఉమ్.
ఆ విషయం ఏమైందంటే ఇప్పుడు ఇందిరమ్మ కమిటీ వేసారు కదా, ఇందిరమ్మ కమిటీలో వేరే సభ్యుని ఎన్నుకున్నా.
ఉమ్.
అలా సభ్యునిగా నేను ఇంకొక ఆయన మా గోవింద్ రాధా అంటే ఆయన అధ్యక్షుడు, గుగ్గి గోవింద్ మల్లేష్ అంటే ఆయన ఇందిరమ్మ కమిటీలో ఆయన ప్రెసిడెంట్.
ఉమ్. ఉమ్.
ఈ ఇద్దరు కలిసి వీళ్ళకి తెలియంది అయితే అది పోదు.
ఉమ్.
తెల్లారి తెల్లారి వరకు పేరు మార్చిల్లు.
ఉమ్.
అందులో వీళ్ళ చేతగాక దమ్ము లేక మా వదినతోని తట్టుకోలేకనో ఏదో మీ మరిదే లీడర్ కదా, మీ మరిదే చేసిండు, మీ మరిదే తీసేసిండు అనే విధానాలు చెప్తే మా వదిన బాధకు తట్టుకోలేక చేయలేక అదేదో ఆమె వీర్చతోని నాతోని మాటలు పడ్డా కానీ నేను మాటలు భరించుకొని అయినా ఎవరి దగ్గరకు పోవాలన్నా చేయాలా, నేను పై ఎత్తు నుండి ఎట్లా ఎవరితోనో బతిలాడుకొని కావ్య దగ్గర పోవాలా, కడియం సార్ దగ్గర పోవాలా, ఇంకా మంత్రి దగ్గర పోవాలా, లేకపోతే ముఖ్యమంత్రి దగ్గరికే పోవాలా, ఎట్లా పోవాలని నేను నా టెన్షన్ నేను ఆలోచించుకుంటూ ఈ ఊరిని ఏమి చేయాలి, ఏ పోయిన ఐదుగురికి ఎట్లా చేయాలి, ఏ మీడియా వాళ్ళతో సహకరించుకోవాలనే ఆలోచన మీద నేనున్నా.
ఉమ్. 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 ఉమ్.
ఈ అందరూ మీరు వచ్చారు కనుక మీకు మీకు ఏ ఈ మీడియా మాత్రం ముఖ్యమంత్రికి అందేటట్టు ఖచ్చితంగా చేయాలి. జెండా మోసిన వాళ్ళకు ఖచ్చితంగా మీరు పనులు చేయకపోతే ఎమ్మెల్యేలు ఎక్కడైనా ఈ ఎమ్మెల్యే కాదు, ప్రతి జిల్లా మండలి ఎమ్మెల్యేలను కూడా మీరు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మీకు పదేళ్ళు మేము జెండా మోసిన మీరు ఎట్లా కష్టపడ్డారో అప్పుడు మేము కూడా పడి పార్టీ వచ్చేంత వరకు మేము కష్టపడి చేస్తే మమ్మల్ని పక్క వెలిగి వేరే వేరే వాళ్ళు ఇట్లా జెండా వాళ్ళకి ఇళ్ళకి వచ్చిన వాళ్ళ రాజ్యం నడుస్తుంది ఇక్కడ విలేజ్లల్లా. అవన్నీ కూడా అనగదొక్కి మీరు ఎమ్మెల్యేల గారికి ఎక్కడెక్కడ ఏ ఎమ్మెల్యే అక్కడ నుండి ఇక్కడికి వచ్చినా మన కాంగ్రెస్ లో గెలిచిన ఎమ్మెల్యేలు కూడా తప్పు చేస్తే కూడా వాళ్ళని అద్దులు పెట్టి చేయాలని ముఖ్యమంత్రి వారికి నేను ఇంతవరకు చెప్పుకుంటూ మీకు ధన్యవాదాలు సార్. ఏ లేని వాళ్ళకి ఎక్కడైతే మనం ఏమన్నామో గెలిచేటప్పుడు లేని వానికి జాగా ఉన్న వాళ్ళకే మనం ఐదు లక్షలు ఇచ్చి లేని వాళ్ళకి ఎప్పుడైతే మనం ఇల్లు కట్టిస్తామో అప్పుడే మన పేరు ఉంటుందన్నాము, మనం ఐదు వందల గ్యాస్ ఇస్తామన్నాము, పీరీ బాస్ అన్నాము, లేని వాళ్ళకి ఇల్లు అన్నాము. అవన్నీ మీరు చేసుకుంటే పోతారు, చేస్తలేరని కాదు. విలేజ్ లో మాత్రం ఖచ్చితంగా లీడర్లు అనేటోళ్ళు తప్పులు చేస్తాను, ఆ తప్పులను ఎమ్మెల్యేలతో సరిదిద్దాలని మేము మనం కోరుకుంటాను సార్. ఇంతటితోని మీకు ధన్యవాదాలు.
అంటే ఇప్పుడు బదనాం కూడా నీ పైన చేస్తురా?
ఆ బదనాం కూడా నేనే పోగొట్టినా, మీ ఇంట్లో మరిదే కదా ఒక లీడరు, ఆయనే తీసేసిండు, ఆయన తీసేయమంటే ఆయన తీసేసినామని కార్యకర్త వేరే లీడర్లని చెప్తే మా వదిన నన్ను తిడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇల్లు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు నేను కూడా అప్లై చేసి ఒక దిక్కు చేపిస్తున్నా, మీరు ఆ దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా ఐదిళ్ళు పోయినా ఐదిళ్ళకు మాత్రం ఖచ్చితంగా మీరు చేయాలి. మీరు
ఎ- ఎవ- ఎవరికి ఇచ్చారు, ఎవరిది ప్రమేయం ఉంది? ఇప్పుడు మీరు వార్డ్ నెంబర్ కాబట్టి మీ ఇన్వాల్వ్మెంట్ లేదని మీరు చెప్తా ఉన్నారు.
అవును,
ఎవరు కొట్టేసి మరి వీళ్ళ పేరు?
ఇప్పుడు గ్రామ శాఖ అధ్యక్షుడు అంటే ఆయనే ఇందిరమ్మ కమిటీలో ఉన్న వాళ్ళైతే వాళ్ళు లేని మాత్రం పోస్తారు.
ఉమ్.
అది ఖచ్చితంగా కమిటీ వేసింది కనుక కమిటీ కూర్చొని సెటిల్మెంట్ చేసి ఎమ్మెల్యే సంతకాలతోనే పంపించాలనేది ముఖ్యమంత్రి ఆజ్ఞ.
ఆ. ఉమ్. ఉమ్.
ఇప్పుడు అదైతే ఆజ్ఞ ఉన్నప్పుడైతే మాలాంటి వాళ్ళు అయితే పోను కదా, నేను పదవులు లేను, నేను ఒక వార్డు నెంబర్ ఇప్పుడు తీసివేసాడు.
ఉమ్.
ఇప్పుడు పోయినాం కదా,
ఉమ్. ఉమ్. ఉమ్.
పోయినాక ఇప్పుడు నేను పదవులు లేను కనుక మనం పోవాలనే విషయం మనం ఎందుకంటే అన్ని షో చేసుడు ఎందుకని చెప్పాలి.
సరే, ఇప్పుడు ఐదు మంది పేర్లు కొట్టేసారు, బయట ఊరోళ్ళకి ఇచ్చిర్రా, ఇదే ఊరోళ్ళకి ఇచ్చిర్రా?
ఇక్కడి ఊళ్ళ వరకే మార్చింది సార్.
ఆ ఐదు మంది ఎవరు? ఐదు మంది ఎవరు అంటే ఎమ్మెల్యేకి ఊడిగం చేసేటోళ్ళ ఎవరన్నట్టు?
ఇక వారు ఎవరో ఏందో తెలియదు కానీ వాళ్ళ పేరు మాత్రమే చెప్పలేను, వాళ్ళ ఇష్టం ఉన్న వాళ్ళకి ఇచ్చేసేళ్ళు.
ఆ. ఆ.
ఇక మేము ఏంటంటే ఈ ఐదుగురు మాత్రం ఖచ్చితంగా మంజూరు చేయాలని ముఖ్యమంత్రికి ధన్యవాదాలు చెప్పి నేను అది చేస్తున్నా సార్.
ఆ. కాదే, నేనేమంటున్నా, ఈయన బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుండు కదా, ఏ ఐదు మంది పేర్లు కొట్టేసి ఐదు మందికి మీ ఊరోళ్ళకి ఇచ్చుకుండు కదా, వాళ్ళు కడియం సిఆర్ తో పాటు పార్టీ మారినోళ్ళేనా?
ఆ పార్టీ మారిన వాళ్ళే, పార్టీ మారిన వాళ్ళే.
పార్టీ మారినోళ్ళే అంటే సింపుల్ గా ఈయన ఈయనతో పాటు వచ్చిన వాళ్ళకి ఇచ్చుకున్న అంతే.
అవును,
ఇప్పుడు వాళ్ళకి ఇండ్లు ఉన్నాయి ఏమన్నా?
అవునాయి, ఉన్నాయి.
ఐదు మందికి ఇండ్లు ఉన్నాయా? ఆ, ఓకే. మీరేమన్నా చెప్తారా అమ్మా? ఆ, మీ మీకున్న ఇల్లుందా?
ఇది మా చిన్నమ్మ, చిన్నమ్మ అవుతుంది, మా చిన్నాయన కొడుకు.
చిన్నమ్మ. ఆ. ఉమ్. ఉమ్.
ఆ రోజు రెండు మూడు నాలుగు సార్లు వచ్చి రోజు వచ్చుడు. ఇక్కడ కార్యదర్శి మేడం, కమిటీ వీళ్ళందరూ వచ్చినప్పుడల్లా ఒక ఫోటో తీసుకొని పోయిండ్రు.
ఉమ్.
వచ్చినప్పుడల్లా ఒక ఫోటో తీసుకొని పోయిండ్రు.
ఉమ్.
నీ పేరు వచ్చిందమ్మా, నీ పేరు వచ్చిందమ్మా అంటే ఆమె సంబరపడిపోయింది.
ఉమ్.
ఇక రేపు ఫైనల్ అనంగా నైట్ నైటే వచ్చి ఆడ పేరు ఈమె వేరే వాళ్ళు పోయిండ్రు, అక్కడ పేరు ఎక్కించుకున్నారు, ఈమె పేరు పోయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సాయంత్రం పూట గ్రామ పంచాయతీ సెక్రటరీ వాళ్ళు అట్లా కారోబారి వచ్చిండు, వచ్చి లిస్టులల్లా సంతకాలు పెట్టించుకున్నాడు.
ఉమ్. ఉమ్.
మా చిన్నమ్మ తోటి నేనన్నా కదా, చిన్నమ్మ నీ సంతకం లేదు కానీ మరి ఇంట్లో వచ్చిన వాళ్ళు అందరు పెట్టుకుంటాను అంటే పోయి అడిగితే లిస్టులో నీ పేరు రాలేదు వదినమ్మ అని ఆయన చెప్పిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కారోబారు ఎట్లా ఎట్లా రాలేదు, ఎట్లా ఎట్లా అని అందరు చుట్టూ తిరిగింది.
ఉమ్. ఉమ్.
ఆ నైట్ నైట్ ఏమో మాకు తెలియలే, మాకు తెలియలేదు అంటాను.
ఉమ్. ఉమ్.
మాకు తెలియలే, మాకు తెలియలే అంటే మరి ఎట్లా పోయింది తెలియని ముచ్చట.
ఉమ్.
మరి కొత్త పేరు ఇన్ని రోజుల కాంచి రానోళ్ళ పేరు ఆ రోజు వచ్చింది, ఈమె పేరు పోయింది ఆ రోజు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఆమె ఆడికి పోయి కాళ్ళు మొక్కిన తర్వాత మళ్ళీ ఎవరైనా వచ్చి అధికారులు ఎంక్వైరీకి వచ్చి మళ్ళీ ఇస్తామని పంపించారా?
అదొకటే సాక్షి. ఒక మేడాన్ని పంపించిండ్రు.
ఆ.
ఒక మేడాన్ని పంపిస్తే ఆ మేడం చూసుకొని ఫోటో తీసుకొని ఆమె కూడా పోయింది.
ఉమ్. ఉమ్.
ఇంతవరకు మళ్ళీ ఏం లేదు ఇక.
ఉమ్. ఉమ్.
ఆ
ఉమ్. ఏం మారింది? ఏమైనా మారిందా? ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏమైనా మారినట్టు కనిపిస్తుందా?
ఏం మారలే సార్, ఏమైతే మారలే.
ఏమో. ఆ.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తాను, వాళ్ళు కూడా చేస్తాను, కానీ ఇండ్ల విషయంలో ఇట్లా కుంభకోణం జరిగింది.
ఉమ్. ఓకే.
ఆ
రైట్.
భర్త చచ్చిపోయిండు, ఏం లేదు సారు, మా
వాళ్ళు కూడా ఆ.
ఏమక్క?
మా- ఆ, ఏం లేదు. భర్త చచ్చిపోయిండు. ఇప్పుడు భర్త చచ్చిపోయి పది పదిహేను ఏళ్ళు చిన్న చిన్న పిల్లలను చదువుకున్నది, ఆ కష్టపడి కూలి చేసి నాలు చేసి చదువుకున్నది, ఆ ఇంత అంత తరపు తర చదివిపించింది సారు.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ ఇంత న్యాయం చేసిండ్రు మా ఊరోళ్ళకు న్యాయం కాదు, ఆ అస్సలే న్యాయం కాదు వాళ్ళకు.
ఉమ్.
ఈమె ఇల్లు తీసేయాలంటే వాళ్ళకు మొత్తం ఆమె గోస కొడుతుంది, ఆ ఆమె గోస కొడుతుంది సారు.
ఉమ్. ఆ. ఉమ్.
ఆ.
సో ఇది ఇప్పటికైనా దయచేసి రేవంత్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించండి. బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి మీ పార్టీ మారినందుకు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేయించుకున్న పాపానికి నిజమైన కార్యకర్త కాంగ్రెస్ కార్యకర్తకి ఇబ్బంది జరుగుతూ ఉన్నది. ఐదు మంది పేర్లు ఇస్తిరి, మళ్ళీ ఐదు మంది పేర్లు కొట్టేసిరి, కడియం సిఆర్కి ఊరియం చేసి బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న ఐదు మందికి ఇచ్చిరంట. సో దయచేసి అధికారులు కూడా ఒకసారి ఆలోచించాలి. ఎప్పటికీ కడియం సిఆర్ ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండడు. కడియం సిఆర్ సంబంధించిన అంశాలు ఎప్పుడు ఇక్కడ రాజకీయం చేయరు. రేపొద్దుల ఇంకో పార్టీ వస్తుంది, ఆ తర్వాత పరిస్థితి ఏంది అంటే రేపొద్దుల ఇంకో పార్టీ వచ్చిన తర్వాత ఏ ఐదు మంది పేర్లు కొట్టేసి ఐదు మందికి ఇచ్చారో వాళ్ళ ఇల్లు ఇల్లు కూడా వాళ్ళ ఇల్లు వీళ్ళు కూడా కొట్టాలా? ఇప్పుడు దాడికి పద్దాడు అంటే గిట్నే ఉంటది. పేర్లు కొట్టేసిరు కాబట్టి రేపు పొద్దుల మీకు ఇల్లు ఇస్తే వీళ్ళు అధికారంలోకి వచ్చిర్రు అనుకో, రేపు పొద్దుగాల వీళ్ళు రాజకీయ అవసరాల కోసం వీళ్ళు కూడా మీ ఇల్లు ఖతం చేస్తారు. సో ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ఇటువంటి చిల్లర రాజకీయ నాయకులని దయచేసి ఎంకరేజ్ చేయకండి. ఇటువంటి చిల్లర పనుల వల్ల ఇటువంటి చిల్లర పనుల వల్ల మీ కరడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్తకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటది. దీన్ని కంట్రోల్ చేయకపోతే ఇప్పటికే మీ పార్టీ పైన విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. ఎవడు కూడా మీ పార్టీని కాపాడే పరిస్థితి లేదు. కాబట్టి ఇటువంటి పనుల వల్ల ఇంకా రాబోయే రోజుల్లో మీ పార్టీకి ఇంకా ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. దయచేసి ఇటువంటి రిపీట్ కాకుండా ఇటువంటి ఇష్యూస్ పైన ఫోకస్ చేస్తారని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.